నమస్తే, నా పేరు తేజస్విని. బీసీఎన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Doctors Day, Chartered Accountants Day సందర్భంగా పలు సంస్థల ఆధ్వర్యంలో సీనియర్ వైద్యులకు, సీఏలకు సత్కారం. అమ్మ జన్మనిస్తే డాక్టర్లు పునర్జన్మనిస్తారని ఉండి ఎంపీపీ ఇందుకూరి శ్రీహరి నారాయణరాజు అన్నారు. మంగళవారం ఉండి పీహెచ్సీలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు లయన్ డాక్టర్ గాదిరాజు రంగరాజు మాట్లాడుతూ భారతరత్న బిధాన్ చంద్రరాయ్ జయంతి వర్ధంతులను జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటారని అన్నారు. కోశాధికారి lion Penmetsa Venkata Jagannatharaju, lion Rudraraju Narasaraju, doctor Sai Chandra, doctor సునందలు మాట్లాడారు. అనంతరం ఇరువురు డాక్టర్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పెన్మెత్స రంగప్రసాదరాజు, బొండాడ కేశవరావు, బుద్ధరాజు సుబ్బరాజు, కలిదిండి సీతారామరాజు, భూపతిరాజు హరనాథరాజు, కనగంటి రూత్కళ, ముదునూరి విజయ, నంబూరి కాశీ విశ్వేశ్వరరావు, పిహెచ్సి సిబ్బంది, రోగులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ ఇరువురికి, అలాగే ఆయా రాష్ట్రాల్లో ఉన్న దేశంలోనే ఉన్న డాక్టర్లందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా ఇరువురు డాక్టర్లకి చిరు సత్కారం చేయటం జరిగింది. చక్కటి సేవలు అందించారు. సమాజంలో విద్య, వైద్య రెండు ప్రాముఖ్యత గలవి. అలాంటి వైద్య వృత్తిలో ఉంటూ రాణిస్తూ మంచి పేరు తీసుకొస్తున్న మన ఉండి పిహెచ్సి డాక్టర్లు ఇద్దరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే దినోత్సవ సందర్భంగా ఉండి లయన్స్ క్లబ్ తరఫున ఉండి డిస్పెన్సరీలో ఉన్న ఇరువురు డాక్టర్ని సన్మానించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
జాతీయ డాక్టర్ డే సందర్భంగా మరి ఉండి పిహెచ్సి నందు డాక్టర్స్ సాయిచంద్ గారికి, సునంద గారికి మరి నా తరపున మరియు లయన్స్ క్లబ్ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ వారు నిర్వహించిన డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ ఇద్దరికి సన్మానం చేసే భాగ్యం మా లయన్స్ క్లబ్కి దక్కినందుకు సంతోషిస్తూ అంతర్జాతీయ డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున మా యొక్క చిరు సత్కారాన్ని అందుకున్నటువంటి వైద్యులకి, వైద్య సిబ్బందికి అందరికీ కూడా డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమాజంలో అన్ని వర్గాల వారికి వారి యొక్క విలువైన సేవలను అందిస్తూ, తల్లి పునర్జ జన్మనిస్తే డాక్టర్స్ పునర్జన్మనిస్తూ సమాజానికి వారు అందిస్తున్న విలువైన సేవలకి కృతజ్ఞ కృతజ్ఞతాపూర్వకంగా ఈ యొక్క చిరు సత్కారాన్ని మేము అందించడం జరిగిందని తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ ఆరోగ్య కేంద్రం ద్వారా మరిన్ని వైద్య సేవల్ని సామాన్యులు కూడా అందుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మా పిహెచ్సిలో మా డాక్టర్స్ ఇద్దరికి, మా మేడం గారికి, మా సార్ గారికి ఇలాంటి సత్కారం జరిపిస్తున్నందుకు లయన్స్ క్లబ్ క్లబ్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ ఈరోజు ఈ అవకాశం అంటే ఈ రెండున్నర సంవత్సరాలు నాకు ఈ అవకాశం అందించిన మన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తె- తెలుపుకుంటున్నాను. మీకు సేవ చేసుకోవడం నాకు ఒక అదొక భాగ్యంగా ప- భావిస్తున్నాను. ఈ ఇన్ని రోజులు నాకు సహకరించిన మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. లయన్స్ క్లబ్ గారు లయన్స్ క్లబ్ ద్వారా జరిగిన ఎన్నో కా- కార్యక్రమాల్లో నేను కు- పా- పాల్గొనడం జరిగింది. అందులో కూడా నాకు వి- విశిష్ట సహకారం అంది- అందించారు లయన్ క్లబ్ లయన్స్ క్లబ్ వాళ్ళు. ఇంకా ఇటువంటి సహకారం నెక్స్ట్ మా ఉండి పిహెచ్సికి ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.
హ్యాపీ ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే అండి. నా ఫెలో డాక్టర్స్కి, నా సీనియర్ డాక్టర్స్కి, నా జూనియర్ డాక్టర్స్ అందరికీ కూడా డాక్టర్స్ డే జరుపుకున్న ప్రతి ఒక్క ఆరోగ్య కేంద్రంలో జరుపుకుంటున్న అందరికీ హ్యాపీ డాక్టర్స్ డే అండి. అలాగే ఈ ప్రత్యేక సత్కారాన్ని ఈరోజు నిర్వహించిన ఉండి లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.